ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటవ తేదీ నుంచి పడితే జూన్ నెల ముప్పై తేదీ వరకు ద్వాదశ రాసుల్లో మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశులు ద్వాదశ రాశుల జాతకం చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లగుడ ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. ముఖ్యంగా మొదటిగా మేషరాశి వారి పేరు మీద తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్క లెక్కబెట్టి కౌంట్ చేసి వారి జ్యోతిష్య బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. జూన్ నెల నుంచి ఒకటవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు చూద్దామండి. కానీ మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా నాలుగు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరమైన గవ్వలు పడ్డాయి వారి జాతక బలానికి. రాహు మహాదశ గవ్వలు పడ్డాయి. కానీ మాత్రం వారి జాతకంలో చూడాలంటే గృహ నిర్మాణ విషయంలో కానీ, కొనటం విషయంలో కానీ, అమ్మకం విషయంలో కానీ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి జాతక బలంలో. ఆకస్మికంగా శుభకార్యాలు ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి వారి జాతకంలో. చేసే వృత్తిలో వ్యాపారంలో కలిసి వస్తుంది వారి పేరు మీద. వివాహం కాని వారికి, వివాహ ఇబ్బందులు ఉన్నవారికి, అలాగే వివాహంలో దోషం ఉన్నవారికి, అలాగే వివాహమై భార్యాభర్తలు దూరమైన వారికి మంచి యోగబలం కనిపిస్తున్నదండి. గత కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి వారి జాతక బలంలా. ఇంకా ప్రైవేటు ఉద్యోగస్తులకైతే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైతే కొన్ని ఇబ్బందులు చిక్కులు ఉంటాయండి. ఆ చిక్కులు వెళ్ళిపోవాలంటే మాత్రం గురు మహాదశ అంటే గురు దత్తాత్రేయ స్వామిని పూజ చేయటం కానీ, షిరిడి సాయిబాబాని పూజ చేయటం కానీ, లేదా విష్ణుమూర్తిని పూజ చేయటం కానీ, లేదా వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం కానీ మంచిది. అలాగే విష్ణు సహస్రనామాలు చదవాలండి మగవారు. అలాగే స్త్రీలు మాత్రం లలిత సహస్రనామాలు చదవాలి, చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం కుటుంబ సమస్యలు అధికం ఉంటాయి వీరి పేరు మీద. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంది కాబట్టి ఎవరిని మాత్రం చాలా వరకు మాత్రం డీప్గా మాత్రం నమ్మొద్దండి. మీరు ఎంతగా ప్రేమగా నమ్మితే అంత మోసపోయే అవకాశాలు ఉన్నాయి. నమ్మి నమ్మనట్లు ఉండాలి, తన తీ తన నీడను కూడా నమ్మనట్లు ఉండాలి. అలాగని ప్రతి ఒక్కరి మీద డౌట్ చేయొద్దండి. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా కృతికా నక్షత్రం వారికి మాత్రం అదృష్ట యోగం ఉన్నది. అశ్విని నక్షత్రం వారికి కొన్ని చిక్కులు చికాకులు వస్తాయండి. కృతికా నక్షత్రం వారికి మాత్రం లక్కీ నెంబర్ ఒకటి వస్తుంది. కానీ సూర్య మహాదశ వారి జాతక బలంలో ఆదివారం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆదివారం రోజు వారు నియమాలు పాటించడం చాలా వరకు మంచిది. ఆది పరాశక్తిని పూజ చేయటం మంచిది. సూర్య భగవంతుడిని పూజ చేయటం మంచిది. అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదివారం నియమం పాటించడం, లేదా తినే తాగే అలవాటు ఉంటే, కొన్ని వ్యసనాలు ఉంటే ఆ రోజు మానుకోవటం చాలా వరకు మంచిది. అశ్విని నక్షత్ర జాతకులకు చూడాలంటే మాత్రం సోమవారం కలిసి వచ్చే అవకాశం ఉందండి. వారి జాతక బలంలో లక్కీ నెంబర్ ఏడు వస్తుంది, రెండు వస్తుంది.
కానీ మాత్రం ఆ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం బియ్యం వ్యాపారం చేసేవారు కావచ్చు, లేదా తెలుపు తెలుపు వర్ణమైన వ్యాపారం అంటే పత్తి వ్యాపారం కావచ్చు, బియ్యం వ్యాపారం కావచ్చు, ముత్యాల వ్యాపారం కావచ్చు, తెలుపు వర్ణాలకు సంబంధించిన వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారి పేరు మీద. నరఘోష అధికంగా ఉంది వీరి జాతక బలంలో. ఆ నరఘోష వెళ్ళిపోవాలంటే మాత్రం గోమాతలకు పూజ చేయటం, అలాగే గోవులని గ్రాసం దానం చేయటం, లేదా గోవుల సేవ చేయటం చాలా వరకు మంచిది, స్త్రీలైనా పురుషులైనా. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం పంచాంగ శాస్త్ర ప్రకారం ఎల్నాటి శని ప్రభావం ఉందని చాలా వరకు తెలుస్తుందండి. కానీ మాత్రం గవ్వల శాస్త్ర ప్రకారం మాత్రం ఎల్నాటి శని ప్రభావం ఉన్నా వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు ఉన్న వారికి ధనయోగం ఉంటుంది. ఇక ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు ఉన్న వారికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నలభై నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాలు ఉన్నవారు కుటుంబ సమస్యలు తప్పవు. ఇక యాభై నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం లక్ష్మీ యోగ బలం ఉంటుంది. కానీ మాత్రం యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వరకు ఆరోగ్య యోగాలు ఉంటాయండి. అరవై నుంచి అరవై ఐదు సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం అదృష్ట యోగం ఉంటుంది. అరవై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్న వరకు చాలా వరకు మాత్రం ప్రమాదాలు ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి. వీరు వాహనంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. రెండు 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 పయ్యాల వాహనం కావచ్చు, అంటే రెండు చక్రాల వాహనం కావచ్చు, మూడు చక్రాల వాహనం కావచ్చు, నాలుగు చక్రాల కావచ్చు, వంద చక్రాలైనా కావచ్చు, వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎర్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు మాత్రం వీరికి చుట్టుముడతాయండి. ఎందుకంటే రాహుబలం మంచిగా లేదు వీరి జాతక బలానికి. కళాకారులకు తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. అలాగే గత కొన్ని సంవత్సరాల నుంచి పీడిస్తున్న బాధలు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరికి ధనం మాత్రం విపరీతంగా మాత్రం ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయండి. లక్షల్లో చేతిలో వస్తాయి కానీ చేతిలో మాత్రం లాస్ట్కు వెయ్యి రూపాయలు కూడా మిగలవు. ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఈ ధనలక్ష్మి నిలవాలంటే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఆ మాతేశ్వరి లక్ష్మీదేవతకు పూజ చేయడం చాలా వరకు మంచిది. ఇల్లు శుభ్రం ఉంచుకోవడం మంచిది. ఇల్లు శుభ్రం ఉంచుకోవడం అంటే ఎప్పుడూ క్లీనింగ్ చేయటం కాదండి. కొన్ని మనం తినే వస్తువులు కావచ్చు, తాగే వస్తువులు కావచ్చు, చిన్న చిన్న పిల్లలు వాడే వస్తువులు కావచ్చు, చెత్త కావచ్చు, చెదరం కావచ్చు, ఇంటి పరిసరాల్లో మాత్రం ఉంచొద్దండి. ఇల్లు అనుకుంటే మన రూము వరకే అనుకుంటారు, మన గృహం వరకే అనుకుంటారు. మన ఎన్ని ఇల్లు ఉన్నాయో, మన మన బెడ్రూమ్ కావచ్చు, లేదా మాత్రం మన హాల్ కావచ్చు, మన కిచెన్ రూమ్ కావచ్చు, మన బాత్రూమ్ కావచ్చు, మన పరిసరాల్లో ఖాళీ స్థలం కావచ్చు, అంతవరకు శుభ్రం చేసుకుంటే చాలు అని చాలామంది సందేహంలో ఉంటారండి. ఇంటి పరిసరాలు అంటే గృహం బయట కూడా మాత్రం గోడ చాటులు మాత్రం చాలా వరకు చెత్త చెదరం పనికిరాని వస్తువులు మాత్రం విసర్జించడం, తీసిపడేయడం చాలా వరకు మంచిదండి. ఆ జ్యేష్ఠ మా దేవత ఎప్పుడు రావాలని చూస్తూనే ఉంటుంది ధనలక్ష్మి కాడ. జ్యేష్ఠ దేవత ఎంట్రీ అయిందనుకో ధనలక్ష్మి అలుగుతుంది, చాలా వరకు ఆర్థిక సమస్యలు వస్తాయి. అందువలన మాత్రం నేను ఇంత సంపాదిస్తున్నా కూడా బరకత ఉండలేదు, మనశ్శాంతి ఉండలేదు. లక్షల్లో సంపాదిస్తున్నా, కోట్లలో సంపాదిస్తున్నా ఎక్కడ డబ్బులు అక్కడ ఖర్చు అవుతున్నాయి, ఏదో ఒక నష్టం వస్తుంది, ఆర్థిక బాధలు వస్తున్నాయని బాధపడుతూ ఉంటారండి. ఇంటి పరిసరాల్లో మాత్రం జ్యేష్ఠమాత రాకుండా మాత్రం ఖచ్చితంగా మాత్రం వారు వారు శుభ్రం ఉంచుకోవడం మంచిది. రోజు కాకపోయినా మంగళవారం, శుక్రవారం, ఆదివారం అలాగే పండగ పర్వదినాల్లో మాత్రం ఉంచుకోవడం చాలా వరకు మంచిదండి. ఖచ్చితంగా ప్రతి గుమ్మానికి మాత్రం పసుపు కుంకుమ మాత్రం రాయడం చాలా వరకు మంచిది. శుభయోగం కలుగుతుందండి వీరి జాతక బలానికి. అలాగే వీరి జ్యోతిష బలానికి మాత్రం శివుడి యాత్ర చేయడం కూడా చాలా వరకు మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే ఆరు గవ్వలు పడ్డాయండి. కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, రంగస్థల కళాకారులు కావచ్చు. ఇక కళాకారులు అంటే కొన్ని వేల రకాలు, కొన్ని లక్షల రకాల కళా కళాకారులు ఉన్నారండి. ప్రతి మనిషిలో ఒక కళ దాగి ఉంటుంది. ఆ కళ బయటపడితే మాత్రం తిరుగు ఉండదు వారి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం కళాకారులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. డైరెక్టర్ కావచ్చు, నిర్మాతలు కావచ్చు, అలాగే సంగీత కళాకారులు కావచ్చు, హీరోలు కావచ్చు, కథానాయకులు కావచ్చు, వాళ్ళకి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయండి. శుక్రమహారదశ, రాహు మహారదశ మంచి గవ్వలు పడ్డాయండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. లాస్ట్కు మాత్రం మూడు గవ్వలు పడ్డాయండి. ముఖ్యంగా పదమూడు గవ్వలు పడ్డాయండి. వీరి జాతకంలో పర్సనల్ లైఫ్లో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఆర్థిక ఆర్థిక విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ధన విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆకస్మికంగా ప్రమాదాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రజెంట్ కాదు, ఆల్రెడీ వీరికి మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు, చిక్కులు, చికాకులు చాలా వస్తున్నాయి. అందే పని అందకుండా, అయ్యే పని అవ్వకుండా, మనశ్శాంతి లేకుండా, తినే అన్నం ఒంటికి పట్టకుండా, ఇల్లు చూస్తే అడవి, అడవి చూస్తే ఇల్లునట్టు ఇలాంటి సంఘటనలు జరిగినాయి. మానసిక బాధలు చాలా జరిగినాయి. ఆ మానసిక బాధలు, చిక్కులు, చికాకులు పోవాలంటే మాత్రం శివార్పణం చేయాలంటే శివుడికి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. మహాగణపతి పూజ చేయటం చాలా వరకు మంచిది. రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం ఉంది. సెలబ్రిటీలకు కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే లేనిపోని నిందలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చాలా వరకు మాత్రం ప్రపంచ స్థాయిలో, దేశ స్థాయిలో, గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అరిష్టం ఉందండి. ఈ రాశివారి పేరు మీద కూడా మాత్రం అరిష్టం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మాత్రం వీరి సద్బ్రాహ్మణంతో శాంతి చేపించుకోవడం చాలా వరకు మంచిది. చేస్తే వీరి మీద ఉన్న చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.